Hi friends, welcome back to my channel. ఈరోజు వీడియోలో అందరికీ ఇష్టమైన స్నాక్ రెసిపీని ప్రిపేర్ చేస్తున్నాను. ఎగ్ చీజ్ బాల్స్ను ప్రిపేర్ చేసి చూపిస్తున్నాను. ఈ ఎగ్ చీజ్ బాల్స్ను ఈవినింగ్ స్నాక్స్గా వేడి వేడిగా పిల్లలకు రెడీ చేసి పెట్టండి. ఇంట్లో పిల్లలు అందరూ కూడా చాలా ఇష్టంగా తింటారు. మరి నా వీడియో కనుక మీరు మొదటిసారి చూస్తున్నట్లయితే నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. నేను చేసే ప్రతి ఒక్క వీడియో మీకు నోటిఫికేషన్గా వస్తుంది. మరి ఈ ఎగ్ చీజ్ బాల్స్ను ఎలా ప్రిపేర్ చేయాలో చూసేద్దాం. ఎగ్ చీజ్ బాల్స్ను ప్రిపేర్ చేయడానికి ముందుగా ఒక బౌల్ తీసుకొని వాటర్ వేసుకుని, అలాగే ఫైవ్ ఎగ్స్ వేసుకుని, ఒక స్పూన్ లా ఉప్పు వేసుకుని ఎగ్స్ను ఉడికించుకోవాలి. ఎగ్స్ను ఇలా బాగా ఉడికించుకున్న తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకుని ఎగ్స్ను చల్లార్చుకుందాం. ఎగ్స్ చల్లారిన తర్వాత ఎగ్స్ పై ఉన్న చెక్కు మొత్తాన్ని కూడా తీసుకొని ఎగ్స్ అన్నిటిని ఇలా పక్కన పెట్టుకోండి. మనం బాయిల్ చేసి పెట్టుకున్న ఎగ్స్ను ఇలా చిన్నగా తురుముకోండి. నేను చూపిస్తున్న విధంగా ఎగ్స్ అన్నిటిని కూడా ఇలా పొడి పొడిగా తురుముకోండి. ఇలా తురుము పెట్టుకున్న ఎగ్స్లోకి చిన్నగా కట్ చేసుకున్న ఆనియన్స్ను వేసుకోండి. అలాగే చిన్నగా కట్ చేసుకున్న పచ్చిమిర్చిని వేసుకోండి. అలాగే చిన్నగా కట్ చేసుకున్న చీజ్ను వేసుకోండి. చిన్నగా కట్ చేసుకొని పెట్టుకున్న కొత్తిమీరను వేసుకోవాలి. అలాగే కొద్దిగా కరివేపాకును వేసుకోండి. రుచికి సరిపడా సాల్ట్ను వేసుకోవాలి. అలాగే రుచికి సరిపడా కారాన్ని వేసుకోండి. రెడ్ చిల్లీ ఫ్లేక్స్ ఉన్నవాళ్ళు ఫ్లేక్స్నైనా వేసుకోండి. అలాగే ఒక స్పూన్ గరం మసాలాను వేసుకోవాలి. ఒక స్పూన్ ధనియా పౌడర్ను వేసుకోండి. అలాగే ఒక స్పూన్ కార్న్ఫ్లోర్ను వేసుకొని మనం వేసుకున్న ఇంగ్రీడియంట్స్ అన్నీ కూడా బాగా కలిసేలా ఇలా ఒకసారి బాగా కలుపుకోండి. ఇలా కలిపి పెట్టుకున్న ఎగ్ మిశ్రమంలోకి మనం ముందుగా ఉడికించి పెట్టుకున్న ఆలూను ఇలా మెత్తగా స్మాష్ చేసుకొని వేసుకోండి. ఇలా వేసుకున్న అన్ని ఇంగ్రీడియంట్స్ కూడా బాగా కలిసే విధంగా ఇలా కలుపుకోవాలి. ఇలా కలిపి పెట్టుకున్న ఎగ్ మిశ్రమాన్ని ఇలా చిన్న చిన్న బాల్స్ లాగా ప్రిపేర్ చేసుకోండి. నేను చూపిస్తున్న విధంగా ఇలా చిన్న చిన్న బాల్స్ను ప్రిపేర్ చేసుకొని పక్కన పెట్టుకొని ఈ బాల్స్కు పైన కోటింగ్ కోసమని ఒక బౌల్ తీసుకొని టూ స్పూన్స్ కార్న్ఫ్లోర్ను వేసుకోవాలి. ఇలా టూ స్పూన్స్ కార్న్ఫ్లోర్ను వేసుకున్న తర్వాత టూ స్పూన్స్ మైదాను వేసుకోండి. అలాగే ఒక స్పూన్ గరం మసాలాను వేసుకోవాలి. ఒక స్పూన్ సాల్ట్ను వేసుకోండి. అలాగే చిటికెడు రెడ్ ఫుడ్ కలర్ను వేసుకోవాలి. అలాగే కొద్దిగా వాటర్ను వేసుకొని కార్న్ఫ్లోర్ మిశ్రమాన్ని మొత్తం మైదా కార్న్ఫ్లోర్ను ఉండలు లేకుండా బాగా కలుపుకోండి. కార్న్ఫ్లోర్ మిశ్రమాన్ని ఇలా ఉండలు లేకుండా బాగా కలుపుకొని పక్కన పెట్టుకుందాం. ఇప్పుడు మనం ముందుగా ప్రిపేర్ చేసుకొని పెట్టుకున్న ఎగ్ చీజ్ బాల్స్ను తీసుకొని కార్న్ఫ్లోర్ మిశ్రమంలో వేసుకోవాలి.
ఇలా కార్న్ఫ్లోర్ మిశ్రమాన్ని ఇలా బాల్స్కు అప్లై చేసిన తర్వాత బ్రెడ్ క్రమ్స్లో కూడా వేసుకొని బాల్స్కు బ్రెడ్ క్రమ్స్ను బాగా అప్లై చేయండి. ఇలా అప్లై చేసుకున్న తర్వాత ఎగ్ చీజ్ బాల్స్ అన్నిటికీ కూడా ఇలా కార్న్ఫ్లోరు బ్రెడ్ క్రమ్స్ను అప్లై చేసుకొని పక్కన పెట్టుకుందాం. ఇప్పుడు ఈ బాల్స్ను డీప్ ఫ్రై చేయడం కోసమని ముందుగా స్టవ్ వెలిగించి బాండి పెట్టుకొని డీప్ ఫ్రైకు సరిపడా ఆయిల్ను వేసుకోండి. ఆయిల్ను బాగా వేడి చేసుకున్న తర్వాత స్టవ్ను స్లో ఫ్లేమ్లో పెట్టుకొని మనం ముందుగా ప్రిపేర్ చేసుకొని పెట్టుకున్న ఎగ్ చీజ్ బాల్స్ను ఒక్కొక్కటిగా ఇలా ఆయిల్లో వేసుకోండి. బాండీలో ఎన్ని బాల్స్ పడితే అన్ని బాల్స్ను వేసుకోండి. చేతికి ఆయిల్ చుడుతుంది. ఇలా జాగ్రత్తగా బాల్స్ను ఒక్కొక్కటిగా వేసుకొని ఫ్రై చేసుకుందాం. ఎగ్ చీజ్ బాల్స్ను వేసిన వెంటనే కదపకుండా ఇలా కొద్దిసేపటి తర్వాత జాలి గరిటెను తీసుకుని ఇలా నిదానంగా కలుపుతూ ఫ్రై చేసుకోండి. స్టవ్ను స్లో ఫ్లేమ్లో పెట్టుకుని మాత్రమే బాల్స్ను ఫ్రై చేసుకోవాలి. స్టవ్ను హై ఫ్లేమ్లో పెట్టుకుని ఫ్రై చేసుకుంటే పైన మాడిపోతుంది. అందుకోసమని స్టవ్ను స్లో ఫ్లేమ్లో పెట్టుకొని ఎగ్ చీజ్ బాల్స్ను స్లో ఫ్లేమ్లో ఫ్రై చేసుకుందాం. ఎగ్ చీజ్ బాల్స్ను ఈ విధంగా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. ఎగ్ చీజ్ ఇలా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చాక స్టవ్ ఆఫ్ చేసుకొని ఒక జాలి గరిటెను తీసుకొని ఎగ్ చీజ్ బాల్స్ను ఇలా ఆయిల్ మొత్తం వంపేసి ఒక ప్లేట్లోకి తీసుకొని సర్వ్ చేసుకుంటే వేడి వేడిగా ఎగ్ చీజ్ బాల్స్ రెడీ అయ్యాయి. చూడండి, నేను ప్రిపేర్ చేసిన ఎగ్ చీజ్ బాల్స్ ఎలా ఉన్నాయో. ఎగ్ చీజ్ బాల్స్ వేడి వేడిగా చాలా టేస్టీగా స్పైసీగా రెడీ అయ్యాయి. నేను ప్రిపేర్ చేసిన ఎగ్ చీజ్ బాల్స్ లోపల సాఫ్ట్గాను జ్యూసీగాను అలాగే పైన క్రిస్పీగాను రెడీ అయ్యాయి. ఎగ్ చీజ్ బాల్స్ను ఈ విధంగా ఈవినింగ్ స్నాక్స్గా రెడీ చేసి పెట్టండి. ఇంట్లో అందరూ ఇష్టంగా తింటారు. మరి నేను ప్రిపేర్ చేసిన ఎగ్ చీజ్ బాల్స్ను మీరు కూడా ప్రిపేర్ చేసుకుని నచ్చితే నా ఛానల్ను లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ప్లీజ్.
లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ప్లీజ్.